కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా ఓషో అందించిన విజ్ఞాన భైరవతంత్ర అనేటువంటి పుస్తకంలోని విశేషాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఎన్నింటినో మనకి అందించేస్తూ వస్తున్నాడు. వాటిల్లోంచి ఆణిముత్యాలైనటువంటి వాటిని, మనకు నచ్చినటువంటి వాటిని మనం తీసుకుని హాయిగా మన జీవితాన్ని మనం పరివర్తించుకుందాం. గత ఎపిసోడ్లో స్వప్నాల మీద, మృత్యువు మీద స్వాధీనతను ఎలా పొందాలి అనేటువంటి ఒక సూత్రాన్ని గురించి మనం చెప్పుకుని ఉన్నాం. నిద్ర ఒక తాత్కాలికమైనటువంటి మృత్యువు, మరి మృత్యువు ఒక దీర్ఘ నిద్ర అని చెప్తాడు. ఎప్పుడైతే మనం ఈ భూమధ్యం మీద అవధానంతో ఉంటామో అప్పుడు మనకి స్వప్నాల మీద అట్లాగే మృత్యువు మీద కూడా మనకి ఆధిపత్యం వస్తుంది అని చెప్తాడు. ఇప్పుడు ఎప్పుడైతే గనక ఆ ప్రక్రియను చేపట్టి దాన్ని సాధిస్తూ వస్తారో అప్పుడు తనకి తన స్వప్నాల మీద ఆధిపత్యం వస్తుంది. అంటే కావాలి అనుకుంటే కల వస్తుంది, అక్కర్లేదు అనుకుంటే ఆ కల ఆగిపోతుంది. ఇది మనం తెలుసుకున్నటువంటి ఒక విషయం. ఎప్పుడైతే దాని మీద ఆధిపత్యం వస్తుందో అప్పుడు మనకి ఆ మృత్యువు పట్ల కూడా మనకి ఆధిపత్యం వస్తుంది అని చెప్తాడు. అట్లాగే ఇంకొక విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ జన్మలోనే ఉండి మనం తరువాత రాబోయేటువంటి జన్మలో మనం ఎక్కడ, ఎలా, ఎప్పుడు, ఎవరికి జన్మించాలో మనం ముందే నిర్ణయించుకుని ఆ విధంగా మనం జన్మించవచ్చు. దానికి బుద్ధుడి యొక్క జీవితాన్ని మనకి ఉదాహరణగా చూపించటం జరిగింది. ఒక్క బుద్ధుడు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఇది సాధ్యమే అని తెలియజేసింది. మనం ఇంకొక చిన్న సూత్రాన్ని మనం తెలుసుకున్నాం. భక్తిపూర్వకంగా రెండు శ్వాసల మధ్యలో ఉన్నటువంటి బిందువుని గురించి తెలుసుకోవాలి. అక్కడ భక్తి అంటే ఏ శ్రీకృష్ణున్నో లేకపోతే ఇంకొక నీకు నచ్చినటువంటి దైవాన్నో స్మరించమని కాదు, నీ దేహమే దేవాలయం కాబట్టి నీవు ఏ పని చేస్తూ ఉన్నా సరే దైవమే చేస్తోంది అనేటువంటి భావనతో గనుక నీవు చేస్తే నీ జీవితం అద్భుతంగా మారుతుంది అని మనం తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు మనం ఇంకొక సూత్రాన్ని గురించి చక్కగా వివరించుకుందాం. శవంలా పడి ఉండు, అంతే సూత్రం. చిన్న సూత్రం కానీ విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు. శవంలా పడి ఉండు, ఆవేశపూరితమై అలాగే ఉండు. దీన్ని ప్రయత్నించమని చెప్తున్నాడు. అకస్మాత్తుగా మనం మరణించినట్లుగా, అంటే శరీరం ఒక రాయిలాగా అయిపోయినట్లుగా మిమ్మల్ని మీరు ఊహ చేసుకోండి అని చెప్తాడు. ఎట్లాగా? కళ్ళను తిప్పలేరు, చేతులను తిప్పలేరు, కాళ్లను చాపలేరు లేదా కాళ్లను ముడుచుకోలేరు. మీ శరీరంలో ఉన్నటువంటి ఏ ఒక్క అవయవాన్ని కూడా మీరు కదపలేరు. అట్లాగే మీరు ఏడవలేరు, అట్లాగే మీరు నవ్వలేరు, అట్లాగే మీరు ఒక కేకలు పెట్టలేరు, అట్లాగే ఏ పని మీరు చేయలేరు. అటువంటి స్థితుల్లో నీవు ఉండు, అట్లా ప్రయత్నం చేయి. అప్పుడు ఏ అనుభూతులు కలుగుతాయో నీవు తెలుసుకో.
ఆ మృత కళేబరంగానే ఉన్నప్పుడు మీ శరీరంలో జరిగేటువంటి మార్పులు ఏమిటో మీరు తెలుసుకోండి అనేది ఈ సూత్రం యొక్క పరమార్థం, అంతరార్థం. అయితే ఇక్కడ మనకి ఉదాహరణగా ఎవరిని ఇస్తున్నారంటే రమణ మహర్షి. రమణ మహర్షి ఈ తంత్రం ద్వారానే జ్ఞానోదయం పొందాడు అని అంటూ ఉన్నా ఈ జన్మలో కాకపోవచ్చు, అతడు గత జన్మల్లో ఎప్పుడో ఈ సాధన చేసి ఉన్నాడు కాబట్టే అతను ఇప్పుడు ఈ స్థితిని అనుభవించాడు అనేది మనకి చెప్తూ ఉన్నారన్నమాట. రమణ మహర్షికి సహజంగానే జ్ఞానోదయం అయింది. సజ్జ ప్రకాశం అంటారు కదా, అలాగే జరుగుతుంది అని చెప్తారు. అయితే అలా సహజంగానే జ్ఞానోదయం కావటానికి అప్పటికప్పుడే ఏమీ జరగదు. నీ గత జన్మల్లో నీవు ఆ సాధనల్ని చేపట్టి ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది తప్ప ఇప్పటికిప్పుడు అది జరగదు అని చెప్తున్నారు. ఏంటంటే 14-15 ఏళ్ల వయసులో రమణ మహర్షి ఉన్నట్ట. అంటే చిన్న వయస్సు, అతి చిన్న వయస్సు. ఆ చిన్న వయసులో ఒకరోజు అతనికి ఒక అనుభవం వచ్చిందంట. ఏమని అంటే నేను చచ్చిపోతున్నాను అనేటువంటి ఒక అనుభవం 14-15 సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి రమణ మహర్షికి వచ్చిందట. నేను చచ్చిపోతున్నాను అనే మాటని కూడా పలకలేకపోయాడంట. అక్కడే చెప్తున్నారు, మనకి కొన్నిసార్లు పీడకలలు వస్తాయి చూడండి. ఆ పీడకలలు వచ్చినప్పుడు కూడా మనం కూడా మన శరీర అవయవాల్ని వేటిని కదల్చలేము. అట్లాగే మనం అరుద్దామని అనుకుంటాం, నేను చచ్చిపోతున్నాను అని. కానీ అప్పుడు అరవను కూడా అరవలేరు. కేకలు పెట్టాలని అనుకుంటారు, కానీ కేకలు కూడా పెట్టలేరు. మరి మీ శరీరంలో ఏ ఒక్క అవయవాన్ని మీరు కదల్చలేకపోతూ ఉన్నారు, కళ్ళని కూడా తిప్పలేకపోతూ ఉన్నారు. ఏ చర్య ద్వారా మీరు ఇతరులకు సంకేతాలను అందివ్వలేకుండా ఉన్నారు. ఇటువంటి స్థితి సాధారణ మానవుల్లో అందరికీ ఎప్పుడూ ఒక్కసారైనా ఇటువంటి అనుభవం వచ్చే ఉంటుంది అని మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ రమణ మహర్షికి అటువంటి అనుభవం వచ్చినప్పుడు ఆయనకి స్వీయ చైతన్యం మీద పూర్ణ స్వాధీనత ఉందట. స్వీయ చైతన్యం మీద, అతనికి చైతన్యం మీద పూర్తి స్వాధీనం ఉంది, అతని అధీనంలో ఉంది. కానీ తనకి తన శరీరం మీద మాత్రం స్వాధికారం లేదంట. చైతన్యం మీదైతే ఉంది, కానీ శరీరం మీద లేదు. ఇక మృత్యు తథ్యమని అర్థమైపోయిందట ఆయనకి. మృత్యువు కోసం నిరీక్షిస్తున్నట్ట. ఆయన శరీరం రాయిలాగా అయిపోయిందంట, బిగుసుకుపోయింది. ఇక ఇక మరణించాడనే అని అనుకున్నట్ట. ఇక ఈ శరీరం మరణించింది అంటే చైతన్యం మీద పూర్తి స్వాధీనం ఉంది అని చెప్పుకున్నాం కదా. అంటే ఈ శరీరం విడిచిపెట్టేస్తాను అన్నది అర్థమైంది ఆయనకి. ఇక మరణించటం తథ్యమని అనుకున్నట్ట. కానీ తెల్లవారేసరికల్లా అతనికి తన మునుపటి శరీరం తిరిగి వచ్చేసిందట. ఈ సూత్రము ద్వారా ఆ మనిషికి మృత్యువుని తెలుసుకున్నాడు. మృత్యువు ఎలా ఉంటుంది అన్నది అతనికి స్వ అనుభవం అయ్యిందనమాట. కనుక ఆయనకి ఏం జరిగింది అంటే జీవితపు మరో పరిధి తలంని ఆయన తెలుసుకున్నాడంట. మరో పరిధి తలం అంటే ఇక్కడ ఉండగానే ఇంకొక అద్భుతమైనటువంటి స్థితికి అతను చేరుకోవటం అనేది అతను తెలుసుకున్నాడు. అట్లాగే అతను జ్ఞానోదయాన్ని కూడా ప్రాప్తించుకున్నాడంట ఈ సంఘటన ద్వారా. ఇంకా అంతే, ఆయన ఇక నేను ఈ జీవితంలో నేను చేయవలసింది ఇది కాదు అని చెప్పి మరి ఇంట్లోనే గనక ఉంటే ఆ తల్లిదండ్రులు అతన్ని విద్యాభ్యాసమని, ఆ తర్వాత వివాహమని, ఆ తర్వాత మరొకటని మరొకటని నిర్బంధిస్తారని చెప్పి అతను ఇంట్లో కూడా చెప్పకుండా ఇంట్లోంచి పారిపోయి వెళ్ళిపోయాట. అట్లా వెళ్ళిపోయి ఈ యుగంలోనే ఆయన ఒక మహాపురుషుడు అయ్యాడు. అటువంటి గొప్ప స్థితి ఈ అనుభవం ద్వారా అతనికి కలిగింది అని చెప్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఒక వృక్షం ఉంది అనుకోండి. ఆ వృక్షం వృక్షంగా మారటానికి అది గతంలో ఎలా ఉంటుంది? ఒక విత్తనం లాగానే ఉంటుంది కదా. అంటే ఆ విత్తనం అనేది ఎప్పుడో ఒక జన్మలో మనలో ఆ బీజం పడితే ఆ బీజానికి ఆ జన్మలో సరి అయినటువంటి తన మొలకెత్తటానికి కావాల్సింది ఏంటిది? సరి అయినటువంటి నేల, సరి అయినటువంటి వెలుతురు, సరి అయినటువంటి నీరు. ఇవి ఉంటే భూమిలో విత్తనం మొలకెత్తుతుంది. సారవంతమైన నేల అయి ఉండాలి. అట్లాగే మనలో ఈ జ్ఞానము అనేటువంటి విత్తనం పడింది, కానీ ఎన్నో జన్మలు గడిచిపోయాయి. కానీ ఏదో ఒక జన్మలో ఆ బీజం అనేది ఉంది కాబట్టి, ఆ విత్తనం అనేది ఉంది కాబట్టి ఆ తర్వాత జన్మల్లో ఎప్పుడో ఒకప్పుడు నీవు ఈ అనుభవాన్ని, అంటే ఇటువంటి జ్ఞానాన్ని నీవు సంతరించుకునేటువంటి అవకాశము గనుక నీకు వచ్చి ఆ అవకాశాన్ని నీవు వినియోగించుకుని ఆ జ్ఞానంతో గనుక నీవు ఉంటే అప్పుడు ఆ విత్తనం మొలకెత్తినట్లుగా నీవు దీన్ని గ్రహించగలుగుతావు. లేకపోతే నీవు గ్రహించలేవు. అంటే ఇప్పుడు వినేటువంటి అర్హతే మీకు విత్తనం లాంటిది. ఆ విన్న తరువాత మీరు దాన్ని ఆచరిస్తారా ఆచరించరా అన్నది మీ యొక్క ఆధ్యాత్మికత మీద లేదా మీ మనస్సు యొక్క అధీనత మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక్క బీజాన్ని మాత్రమే వెయ్యటానికి నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్తున్నాడు ఈ తంత్రం ద్వారా మనకి. అది ఎలా ఒక్కసారిగా వృక్షంలాగా తయారవుతుందా అంటే అవును, గత జన్మల్లో నీకు ఆ జ్ఞానము, ఆ బీజము, ఆ విత్తనము నీలో నిక్షిప్తీకరింపబడి ఉంటే అనేక జన్మల తర్వాత అయినా సరే లేదా వెంటనే అయినా సరే అది ఒక్క విస్ఫోటనంలాగా నీకు వెంటనేనే నీలో ఆ పరివర్తనం కలిగేటువంటి అవకాశము ఉంది. కాబట్టి మృత్యువు వచ్చేటప్పుడు నిజానికి మనిషి యొక్క స్థితి ఆ మృత్యువుని ఆహ్వానించటానికి ఏమాత్రము సిద్ధంగా ఉండదు. అంటే ఇంకొక విషయాన్ని మనకి అందిస్తూ వస్తున్నారనమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆ మృత్యువు వస్తూ ఉన్నప్పుడు కోపం వస్తుందట. అప్పుడే నాకు ఈ మృత్యువు వస్తుందా అనేటువంటి ఒకానొక కోపం ఉండొచ్చు. లేదా ఎక్కువ శాతము భయానికి గురవుతారట. మృత్యువు అనేది వస్తోంది అంటే ఈ మృత్యువు వస్తోంది అనేటువంటి అనేక సంకేతాలు ఉంటాయి. ఆ సంకేతాలని మనం తెలుసుకున్నప్పుడు ఆ భయాల నుండి బయటకు వస్తాం. కానీ సాధారణ మానవుడికి ఇవేవీ తెలియవు. కాబట్టి ఎక్కడ చూసినా భయమే అనిపిస్తుంది. అంటే చూడండి, నిత్య జీవితంలో ప్రతిరోజు నీవు నీ ఇంట్లోనే ఉంటావు. కానీ ఈ మృత్యువు సమీపిస్తోంది అంటే ఏ మూల చూసినా మీకు భయం కనిపిస్తుంది. అటు మూల చూస్తే భయం, ఇటు మూల చూస్తే భయం. కుర్చీలో నీవే ఆ కుర్చీలో అనేక వందల సార్లు, వేల సార్లు కూర్చుని ఉంటావు. కానీ కుర్చీలో కూర్చుంటానికి నీకు భయం వేస్తుంది. అట్లాగే తిండి తినాలంటే భయం వేస్తుంది. అట్లాగే ప్రతి సంఘటనలో కూడా అతి చిన్న సంఘటనే అయినప్పటికీ కూడా నీవు భయానికి గురవుతూనే ఉంటావు. ఇటువంటి అనుభవాలు మన నిత్య జీవితంలో మనం మరణించటానికి ముందు ఇటువంటి భయాలను మనిషి అనుభవిస్తాడు అని మనం చాలా వరకు తెలుసుకునే ఉంటాం. చాలామంది తెలుసుకునే ఉంటారు, గ్రహిస్తూనే ఉంటారు. కానీ ఆ వ్యక్తికి ఆత్మజ్ఞానం కనుక లేకపోతే ఆ వ్యక్తికి తెలియకపోవచ్చు. ఆత్మపరంగా తెలుస్తుంది, 6 నెలలు ముందుగానే తెలుస్తుంది అని మనం చెప్పుకుని ఉన్నాం కాబట్టి తెలుస్తుంది. కానీ ఆ వ్యక్తికి ఆధ్యాత్మికత లేకపోతే కనుక ఆ వ్యక్తికి తెలియదు. కానీ ఆ భయాన్ని మాత్రం అనుభవిస్తూనే ఉంటాడు. ప్రతిరోజు అతను స్పర్శించేటువంటి వస్తువుల్ని స్పర్శించాలన్నా భయమే, ఏది చూడాలన్నా భయమే, ఏది చేయాలన్నా ఆ భయం అనేటువంటి స్థితుల్లోనే ఉంటాడు. అట్లాగే దుఃఖం అనేది వచ్చేస్తుందట తాను మరణిస్తున్నాడు అంటే. అరే, నా జీవితం అప్పుడే ముగిసిపోతుందా, నేను సాధించాల్సింది ఇంకా చాలా ఉందే, లేకపోతే నా కోరికలు తీర్చుకోవటానికి ఇంకా చాలా తీర్చుకోవాలని అనుకున్నానే, కానీ ఇలా జరుగుతోంది ఏంటి అనేటువంటి దుఃఖం వస్తుందంట. ఇంకా ఉదాసీనత కూడా వస్తుంది, ఇంకా విషాదం వస్తుంది, ఇంకా నిస్సహాయత వస్తుంది. ఏమీ చేయలేకపోతున్నాను, మీకు ఎంతో చేయాలని అనుకుంటున్నాను, కానీ ఏమీ చెయ్యలేనటువంటి దుస్థితిలో నేనున్నాను అని అనిపిస్తూ ఉంటుందంట. పరితాపం కలుగుతూ ఉంటుందంట. ఇలా అనేక భావాల యొక్క సంపుటి మనకి ఆ మృత్యువు సమీపిస్తూ ఉన్నప్పుడు ఆ మానవుడు అనుభవిస్తూ ఉంటాడట. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆవేశపూరితమై అలాగే ఉండు. మనస్సులో ఏ భావావేశాలున్నా, భావావేశం అంటే ఒకానొక స్థితిని, ఒకానొక ఎమోషన్ అంటాం కదా ఇంగ్లీష్లో, అది ఆ భావావేశం అనేది ఉన్నా సరే ఆ శరీరంలో చలనాన్ని అనుమతించకండి, అలాగే ఉండండి, ఏ కదలిక లేకుండా ఉండండి. అలా ఉన్నప్పుడు, ఏ చలనము లేకుండా ఉన్నప్పుడు నువ్వు ఆ స్థితి నుంచి నీవు బయటికి వచ్చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ ఒక అనుభవాన్ని నీవు తీసుకుంటావు. ఇది మనకి శవంలా పడి ఉండు, ఆవేశపూరితమై అలాగే ఉండు అనేటువంటి సూత్రానికి అర్థం. మనం ఇంకొక సూత్రంలోకి ప్రవేశిద్దాం. లేదా తీక్షణంగా చూస్తూ ఉండు కన్నార్పకుండా. మళ్ళీ అదే పదాన్ని రిపీట్ చేస్తాడు. లేదా తీక్షణంగా చూస్తూ ఉండు కళ్ళార్పకుండా. ఇది ఒక తంత్రం. ఇది ఎవరి తంత్రం అంటే మెహర్ బాబా. మెహర్ బాబా 3 సంవత్సరాల పర్యంతం నేల మీద పడుకుని తన 2 కనుబొమ్మలో మధ్యలో ఉన్నటువంటి ఆ బిందువు, అంటే మనం త్రినేత్రము, మూడవ కన్ను మన చెప్పుకున్నాం కదా, భ్రూమధ్యము, ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ 2 కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రదేశాన్నే అతను 3 సంవత్సరాల పాటు కదలకుండా అలాగే ఉండి తీక్షణంగా చూస్తూనే ఉన్నట్ట, చచ్చిపోయినట్లే పడుకుని ఉన్నట్ట, పైకప్పునే రెప్పపాటు లేకుండా కదలకుండా అలాగే చూస్తూ ఉన్నట్ట. ఇది సాధ్యమా అంటే మనం చెప్పుకున్నాం ఆ మూడో కంటికి అవధానమే ఆహారము అని. అదేం చేస్తుంది, ఒక్కసారి మనం మన అవధానాన్ని అక్కడ పెడితే అది పీల్చేసుకుంటుంది అని మనం చెప్పుకున్నాం. ఆ గ్రంథికి ఆహారం అవధానమే. ఎన్నో జన్మలుగా ఎదురు చూస్తూ ఉంది, ఎన్నో జన్మాంతరాలుగా ఎదురు చూస్తూనే ఉంది, మన యొక్క చూపు అక్కడికి చేరుతుందా అని. కాబట్టి ఈ మెహర్ బాబాకి ఈ జ్ఞానోదయం అన్నది ఈ తీక్షణ దృక్కు వల్లే కలిగింది. ఆ 3 సంవత్సరాల తర్వాత అతనికి జ్ఞానోదయం వచ్చేసింది.
3 నిమిషాల పాటు మీరు దీన్ని చేసి చూడండి అని చెప్తాడు. ఆ 3 నిమిషాల పాటు నీవు నేల మీద పడుకుని పైకప్పుకేసి తీక్షణంగా నీ చూపుని భూమధ్యం మీద ఉంచి అలాగే ఉండు. ఆ 3 నిమిషాలకే నీకు 3 సంవత్సరాల కాలం గడిచిపోతే ఎట్లా ఉంటుందో అటువంటి అనుభవాన్ని నీవు తీసుకోగలుగుతావు అని చెప్తాడనమాట. మెహర్ బాబా చూస్తూనే చూస్తూనే ఉన్నాడు అంతే. ఇంకా ఆయన చేసినటువంటి తంత్రం ఏమీ లేదు. దాంతోనే ఆయన చైతన్యం పూర్తిగా మారిపోయింది. ఆలోచనలు, చలనాలు అన్నీ ఆగిపోయినాయి. తదేకంగా చూస్తూనే ఉన్నటువంటి ఆ కళ్ళు ఆర్పనటువంటి చూపు వల్ల అతని ఆంతర్యంలో ఒక మహా నిశ్శబ్దం అనేది పుట్టిందట. ఆ నిశ్శబ్దం ఏర్పడి ఇక ఆయనకి తర్వాతి కాలంలో ఆ జ్ఞానోదయం అయిన తరువాత పదాలను కూర్చుకొని మాట్లాడటము అనేది కూడా అతనికి కష్టమైపోయిందట. అందుకే ఆ జ్ఞానోదయం అయిన తర్వాత ఆయన అసలు ఒక్క మాట కూడా తన జీవితంలో మాట్లాడనే లేదంట. మౌనంతోనే ఉండిపోయాడు మెహర్ బాబా. ఆ మెహర్ బాబా అమెరికాలో ఉంటూ ఉండేవాట. అయితే ఒక వ్యక్తి ఉన్నట్ట, అతను మనోపాఠకుడు అంట. మనోపాఠకుడు అంటే ఎవరి మనసుల్లో ఏముందో అతను చెప్పేసేయగలడంట. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు అనుకోండి, ఈ మనోపాఠకుడికి ఎదురుగుండా కూర్చున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఏమైతే ఆలోచిస్తున్నాడో అవన్నీ ఇతను పెన్ను పేపరు పట్టుకుని ఇక్కడ రాసిస్తూ ఉండేవాడంట. అలా అతను గొప్ప పేరు ప్రఖ్యాతుల్ని పొందాట. అసలు మామూలుగా కాదు, ప్రపంచంలోనే గొప్ప మనోపాఠకుడు అనేటువంటి అవార్డులు, రివార్డులు ఎన్నైతే ఉంటాయో వాటిని అన్నింటినీ సంపాదించుకుని ఉన్నటువంటి వ్యక్తి అట. అతను ఒకసారి మరి ఎలా సంభవమైందో తెలీదు, ఎవరో బాబా ఎదుటికి తీసుకుని వచ్చారట, మెహర్ బాబా ఎదుటికి. ఆ వ్యక్తి కూర్చున్నాడు, ఆ మనోపాఠకుడు మెహర్ బాబా ఎదురుగుండానే కూర్చుని ఉన్నాడు. ఇతను పెన్ను పేపరు పట్టుకున్నాడు, రాద్దాము అని. అతను ఏం ఆలోచిస్తాడో అది రాద్దాము అని అనుకుంటూ ఉంటాడట. అసలు అతనికి ఏం జరుగుతుందో అతనికే తెలియదట. అసలు ఏమిటి, నేను ఇక్కడే ఉన్నానా అని అనుకుంటాడట. నేను అసలు ఇక్కడే ఉన్నానా, ఒక్క పదాన్ని కూడా నేను రాయలేకపోతున్నాను అని. మళ్ళీ నేను భ్రాంతిలో ఉన్నానేమో అనుకుంటాడట. మళ్ళీ ఏమనుకుంటాడంటే మెహర్ బాబా అసలు ఇక్కడ లేడేమో అని అనుకుంటాడట. బాబా ఇక్కడ లేడేమో, అందుచేతనే నేను అతని మనసులో ఉన్నది నేను చదవలేకపోతున్నానేమో అని అనుకుంటాడట. అతని ఎంతగా బాబా మనసులో ఉన్నటువంటి దాన్ని రాయాలని అనుకుంటాడో అస్సలు ఒక్క అక్షరం కూడా అతను గంటలు గంటలు ఆయన ఎదురుకుండా కూర్చుని ఉన్నప్పటికీ కూడా ఒక్క పదాన్ని కూడా అతను రాయలేకపోతాడట. కూర్చుని ఆలోచనలను చదవాలనుకుంటాడు.
రాయాలనుకుంటాడు. తనకి ఏమైనా సరికాని విధంగా ఉన్నానా అని అనుకుంటాడు. బాబా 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 అసలు ఎదురుకుండా జీవించే ఉన్నాడా అని కూడా అనుకుంటాడట. ఇలా ఒక్క పదాన్ని కూడా రాయలేక వైఫల్యాన్ని పొందాడు. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటి అంటే, బాబా ఎలా ఉన్నాడు అంటే పూర్తి శూన్యత్వంలో ఉన్నాడు, శూన్యంలో ఉన్నాడు. అంటే ఆయన మనసులో ఒక్క ఆలోచన కూడా లేనటువంటి శూన్యస్థితి, పరమశూన్యం, మహాశూన్యం అని చెప్పుకుంటామే, ఆ మహాశూన్య స్థితిలో బాబా ఉండటం అనేది, మెహర్ బాబా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఆయన ఆ మనోపాఠకుడు, అంత గొప్ప పేరు ప్రఖ్యాతుల్ని చెందినటువంటి గొప్ప మనోపాఠకుడు కూడా బాబా ముందుకొచ్చి ఒక్క పదాన్ని కూడా రాయలేకపోయాడు. దానికి కారణం బాబా మనస్సులో ఒక్క ఆలోచన కూడా లేనటువంటి శూన్యస్థితిని సంపాదించుకున్నాడు. ఏ ఒక్క సూత్రం ద్వారా? కళ్ళార్పకుండా చూస్తూ ఉండటం ద్వారా, తీక్షణంగా చూస్తూ ఉండటం ద్వారా, అనే ఒక్క తంత్రం ద్వారా అతను చేసినటువంటి ఆ 3 సంవత్సరాల సాధన ద్వారా అతను ఆ స్థితిని పొందాడు. మరి ఆ సుతీక్షణ వీక్షణం, ఆ నిరంతర తీక్షణ వీక్షణం వల్ల ఆయన మనస్సు పూర్తిగా ఆగిపోయింది. అందుకే తీక్షణంగా చూస్తూ ఉండు, కళ్ళార్పకుండా, ఇదే లేదా కళ్ళార్పకుండా తీక్షణంగా చూస్తూనే ఉండు అనేటువంటి సూత్రానికి అర్థం ఇది అన్నమాట. అందుకే శవంలా పడి ఉండు అనేటువంటి ఒక సూత్రం ద్వారా మనం రమణ మహర్షి యొక్క జీవితాన్ని గురించి తెలుసుకున్నాం. మరి అట్లాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉండటం ద్వారా అంటే ఆ గ్రంథి మీద, ఆ మూడో నేత్రం మీద, భ్రూమధ్యం మీద అవధానాన్ని పెట్టినప్పుడు మెహర్ బాబా ఏ స్థితినైతే అనుభవించాడో దాని గురించి మనం తెలుసుకున్నాం. మరి ఇంత ఈ సూత్రాల ద్వారా మనం ఎన్ని సూత్రాలను అందిస్తున్నారు, మరి నేను దేన్ని చేయాలి అనేటువంటి ఆ పరిస్థితిని నీవేమీ సృష్టించుకోనక్కర్లేదు. మొట్టమొదటే మనకు చెప్పాడు, తాళపు చెవుల గుర్తునిస్తున్నాను, నీకు సరిపడినటువంటి తాళాన్ని ఏ తాళపు కప్పకి ఆ తాళం చెవి సూట్ అవుతుందో, అంటే సరిగా ఉంటుందో ఆ తాళాన్ని తీసుకుంటే ఆ గదిలోకి నీవు ఎలాగైతే ప్రవేశిస్తావో అట్లాగే ఈ సూత్రాల్లోంచి నీవు చక్కగా నీవు ప్రశాంతంగా ఉండి ఒక్కొక్క సూత్రాన్ని నువ్వు నీ స్వాధీనంలోకి తెచ్చుకోవటానికి ప్రయత్నించి చక్కగా మన జీవితాల్ని మనం ధన్యం చేసుకుందాం.
ఏ గందరగోళాలు వద్దు, హాయిగా విందాం. ఒక విత్తనాన్ని, ఒక బీజాన్ని మాత్రమే మనలో శివుడు వేస్తున్నాడు. ఈ బీజం ద్వారా మనలో ఎప్పుడో ఒకప్పుడు ఆ విస్ఫోటనం జరిగే తీరుతుంది. అంతవరకు మనం ఎదురు చూస్తూ ఉందాం. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇప్పటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.